Hyundai Santro G L S model two thousand nine petrol plus L P G approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యోడో ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ నైట్ అన్న. యాక్చువల్లీ ఈరోజు నైట్ టైం పెడుతున్నాం తొమ్మిదింటికి ఫస్ట్ వీడియో, అందుకే గుడ్ నైట్ చెప్తున్నా. బట్ వీడియోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ లైక్ చేయండి. మన ఛానల్లో ఇరవై ముప్పై నుంచి కార్ పెడతాం, స్పాట్లో తీసుకోవచ్చు. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai Santro G L S model two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, but with central locking ఉంది, ఏసీ ఉంది. బట్ వర్క్ వర్కింగ్ ఉందో లేదో చెప్పలేదు. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది చూడొచ్చు. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. బట్ పోతే రీడింగ్ వచ్చేసి వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. బట్ పోతే కార్ అయితే రీపెయింట్ అంటే అయింది, మ్యాక్సిమం ఒక త్రీ ఫోర్ ఫైవ్ పీసెస్ వరకు రీపెయింట్ అయితే అయిందన్న. కంపెనీ సీటింగ్ ఉంది, ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి, ఓకేనా. బట్ పోతే two thousand nine two thousand thirty వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు, ఓకేనా. దీని ప్రైస్ వచ్చేసి నైంటీ థౌజండ్ ఫైనల్ చెప్తున్నారు. ఇదైతే మ్యాక్సిమం రీపెయింట్ అయినట్టే అవపడుతుంది, ఎందుకంటే two thousand nine model total everything చూడడానికైతే paint వేసినట్టే అవపడుతుంది. దీంట్లో మెన్షన్ చేయలేదు అన్న, లేట్ నైట్ ఫోటోలు పెట్టిరు. రేపు ఇంకా వీడియోలో అప్లోడ్ చేసి ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే మనం స్పాట్లో అప్లోడ్ చేస్తున్నాం. కార్ అయితే చూడడానికి అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. Nine model petrol plus L P G, back cam కూడా ఉంది చూడవచ్చు, రివర్స్ క్యామ్ ఉంది, టచ్ స్క్రీన్ ఉంది. బట్ పోతే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, ఏసీ వర్కింగ్ ఉందా లేనిది మెన్షన్ చేయలేదు. దీని ప్రైస్ నైంటీ థౌజండ్, యాక్చువల్లీ చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. బట్ పోతే టూ థౌజండ్ థర్టీ వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేపించింది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి. Two thousand nine model, actually market two thousand nine ఇదే car one ten one twenty ఉంటుంది అన్న. నైంటీ థౌసండ్ పెట్టిండు, చాలా రీజనబుల్ ప్రైస్ కాబట్టి మనమైతే ఇప్పుడు స్పాట్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. Late night video first time పెట్టడం ఇంత లేట్గా. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు ఉన్నాయి. Papers valid two thousand thirty వరకు ఉంది, ఓకేనా. ఏసీ వర్కింగ్ ఉన్నది లేని మెన్షన్ చేయలేదు, మ్యాక్సిమం వర్కింగ్ ఉండొచ్చు. ప్రైస్ మాత్రం నైంటీ థౌసండ్, ఎక్కువ రోజులు అయితే ఉండదు ఈ కారు. రేపు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు అయితే సేల్ అయిపోతుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా స్పాట్లో సెల్ఫ్ డిపాజిట్ చేసి ఓనర్ నెంబర్ తీసుకోండి. సి వన్ ఫిఫ్టీ సిక్స్ అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లలో తిరగడమే Saif Cars లక్ష్యం. ఓకే, మరోసారి అందరికీ good night, good night, good night, sweet dreams, have a nice day. Right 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 అన్న. ఓకే రైట్ అన్న, రైట్.